Hi, hello, నమస్తే, welcome to SAS TV Entertainment. ఎంటర్టైన్మెంట్కి వీడియోలు చేయాలనుకున్నామా లేదో వెంటనే ఒక అద్భుతమైన వీడియో అయితే మన ముందుకు వచ్చేసింది అనమాట. మనమందరూ ముఖ్యంగా తెలుగు ఇండస్ట్రీకి సంబంధించినంత వరకు మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ అనేటటువంటి పేరున్న హీరో ఎవరైనా ఉన్నారంటే ఇంకెవరు, మన రెబల్ స్టార్ ప్రభాసే. రెబల్ స్టార్ ప్రభాస్కి పెళ్ళి ఎప్పుడు పెళ్ళి ఎప్పుడు అని చాలామంది అడుగుతూనే ఉంటారు. దీనికి సంబంధించి ఒక పోస్ట్ ఇన్స్టాగ్రామ్లో తెగ viral అయిపోయింది. పోస్ట్ చూసినంతసేపు అసలు దేనికి సంబంధించి పెట్టాడబ్బా మన డార్లింగ్ అనిపించింది. ఇన్స్టాగ్రామ్లో ఉన్నటువంటి అఫీషియల్ అకౌంట్లో యాక్టర్ prabhas నుంచి ఏదో పోస్ట్ రావడం జరిగిందనమాట. Darlings, finally someone very special is about to enter our life, wait చేయండి అని ఉందన్నమాట ఆ పోస్ట్లో. సో ఆ పోస్ట్ చూసినప్పుడు ఏంటంటే దాని మీనింగ్ ఏంటంటే మన లైఫ్లో మనకు కావాల్సినటువంటి ఇంపార్టెంట్ పర్సన్ రాబోతున్నారు మన లైఫ్లోకి, సో వెయిట్ చేయండి అని అన్నాడు అనమాట. సో ఈ పోస్ట్ చూశాక చాలామంది prabhas fans అందరూ కూడా ఇది పక్కా మ్యారేజ్ యొక్క అప్డేట్ అని అనుకున్నారు. బట్ prabhas fans యొక్క కొంచెం గాలి తీసినట్టు దీనికి సంబంధించినటువంటి అసలైన పోస్ట్ యొక్క వివరాలు అయితే రావడం జరిగిందనమాట. సో ప్రెసెంట్ prabhas ఏంటంటే పాన్ ఇండియన్ మూవీ తీస్తున్నాడు నాగ్ అశ్విన్తో, కల్కి 2898 AD. So ప్రస్తుతానికి ఈ సినిమాకి సంబంధించినటువంటి పోస్ట్ అనమాట ఇది. సో ఈ సినిమాలో ఇప్పటి వరకు కూడా మనకి ఉలగ నాయకన్ కమల్ హాసన్ ఉన్నారు అంటున్నారు కదా, బట్ ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కూడా కమల్ హాసన్ మనకు చూపించలేదన్నమాట. సో ఈ కల్కి 2898 AD సినిమాకి సంబంధించి ఉలగ నాయకన్ కమల్ హాసన్ రివీల్ అయితే రాబోతుందంట. సో దానికి సంబంధించినటువంటి అప్డేట్ అని మూవీ టీం అయితే కొంచెం కొంచెంగా క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. బట్ చాలా మంది ఫ్యాన్స్ అయితే మాత్రం ఆబ్వియస్లీ ఇది ఒక మ్యారేజ్ ప్రపోజల్, సో prabhas లైఫ్లోకి రాబోయే అమ్మాయి త్వరగా వచ్చేసింది మొత్తానికి, సో రివీల్ చేయడానికి కాస్త టైం పడుతుంది, అందుకే వెయిట్ చేయండి అని పెట్టాడు అని అనుకున్నారు. బట్ ఫైనల్గా అయితే తెలిసినటువంటి విషయం ఏంటంటే కల్కి 2898 AD సినిమాకి సంబంధించినటువంటి అప్డేట్ అంట ఇది. సో ఈ విషయం తెలిసాక చాలా మంది ఫ్యాన్స్లో డిసప్పాయింట్మెంట్ ఉండుండొచ్చు. స్టిల్ ఇప్పటి వరకు కూడా ఈ పోస్ట్కి సంబంధించి ఇది విషయం అని తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడు విషయం తెలుసుకున్నారు కదా. సో మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఈ SAS TV Entertainment అయితే ఇకపై డబుల్ డబుల్ ఎక్స్ట్రా Entertainment ఇవ్వడానికి అయితే ఇంకా సిద్ధంగా ఉంది. అండ్ మీకు కావాల్సినటువంటి ఏదైనా డీటెయిల్స్ అయినా కావాలన్నా సరే, దానికి సంబంధించినటువంటి క్వశ్చన్స్, మీకు నచ్చిన ఏ క్వశ్చన్ అయినా సరే మనకి ఇక్కడ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయొచ్చు అనమాట. అది కూడా మూవీస్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్, పనికి మళ్ళీ క్వశ్చన్స్ అంతా పెట్టొద్దే. సో మొత్తానికి ఇప్పుడైతే మీకు విషయం అయితే తెలిసింది కదా, సో prabhas యొక్క పోస్ట్కు ఉన్నటువంటి అంతరార్థం. సో దీని యొక్క మీనింగ్ మీకు తెలిసిన తర్వాత మీ ఒపీనియన్ ఏంటి అన్న విషయాన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ SAS TV Entertainment subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.